పంచాయతీ తొమ్మిది పరిధిలోని గిరిజన కాలనీలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు జగనన్న కాలనీలోని ఇళ్లను ఆయన పరిశీలించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వరిగొండ పంచాయతీలో సుమారు రెండు వందల ఇరవై ఐదు గృహాలు మంజూరు కాక ఏ ఒక్కటి ఇంతవరకు పూర్తి కాలేదని అన్నారు రెండు వేల ఇరవైలో ప్రారంభించిన ఈ గృహాలు ఇప్పటి వరకు పూర్తి కాకపోవటం ఇందులో వందల కోట్ల కుంభకోణం జరిగిందని ఆయన ఆరోపించారు తోటపల్లి కూడూరు మండలం వారికుండ పాశ్చైత్య తొమ్మిది పరిధిలోని గిరిజన కాలనీలో సోపిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు జగనన్న కాలనీలోని ఇళ్లను ఆయన పరిశీలించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వరిగొండ పంచాయతీలో సుమారు రెండు వందల ఇరవై ఐదు గృహాలు మంజూరు కాక ఏ ఒక్కటి అన్నారు ఇరవైలో ప్రారంభించిన ఈ గృహాలు ఇప్పటి వరకు కాకపోవటం ఇందులో వందల కోట్ల కుంభకోణం జరిగిందని ఆయన ఆరోపించారు ఈ రోజు ఒరిగుండ గిరిజన వాడికి వచ్చాం చంద్రబాబు రెడ్డి ఈ నాయకులు మన నాయకులు అందరూ దీని మీద వర్కౌట్ చేస్తే త్రీ డేస్ నుంచి కాలనీకి వచ్చారు వాళ్ళు బాధనంతా వెళ్ళగక్కారు గిరిజనులు వాళ్ళని బెదిరించారు అయినా కూడా ఈ రోజు గిరిజనులు అందరూ వచ్చారు జగనన్న కాలనీల్లో కాలనీలో ఎంత మోసం అంటే గిరిజనులు దళితులు ఎస్సీలు బీసీలు దాంట్లో కూడా వందల కోట్ల ఒక్కొక్క నియోజకవర్గంలో దోపిడీ చేశారు క్లియర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ మీరు మొత్తము వరిగొండ పంచాయతీలో మొత్తం రెండు వందల ఇరవై ఐదు ఇళ్ళు అట్లే కోడూరులో యాభై ఎనిమిది ఇళ్ళు నరుకూరులో ఇరవై తొమ్మిది ఇళ్ళు వరిగొండలో నూట యాభై తొమ్మిది ఇళ్ళు రెండు వందల నలభై ఆరు ఇళ్ళు ఇంకా వరకపుడి ఇవన్నీ కాకుండా ఆ నరేంద్ర అనే ఒక కాకాని గోవర్ధన్ శిష్యుడు ఆయనకి నర్కూర్ నుంచి ఇరవై లక్షల ముప్పై వేలు ఒరిగొండ నుంచి ఒక కోటి పదకొండు లక్షలు ఆ తర్వాత ఇంటికి పదిహేను వేలు లెక్కన ఆయన పెద్ద మనిషి ఎవరి నుంచో ఇప్పించాయంటే అదొక ముప్పై ఆరు లక్షల తొంభై వేలు రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు ఆయన డబ్బులు ఎత్తుకొని వెళ్ళిపోాడు నేను రాను మళ్ళీ చేయను అంటున్నాడు ఆ బేస్మెంట్లు వేసుకుని వెళ్ళిపోయినారు దీంట్లో ఎంత ఘోరం అంటే రెండు వేల ఇరవైలో శంకుస్థాపన చేశారు అది కూడా చాలీ చాలని ఇళ్ళు బాత్రూములు లేకుండా మొత్తం తొమ్మిది అంకనాలు ఒక్కొక్క ఇంటికి తొమ్మిది అంకణాలు రోడ్లు కూడా ఫామ్ చేయలే ఇరవైలో మొదలు పెట్టి ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోతుంది నిన్న ఆ గిరిజనులు బయటకు వచ్చి నోరు తెరిచిన తర్వాత ఈ రోజు ఒకటో రెండో ఇళ్లకి మేము వస్తున్నామని ఆ రాళ్ళు తెచ్చి తోలి మొదలు పెట్టారు హడావుడిగా మొదలు పెట్టారు మొత్తం నలభై నాలుగు బేస్మెంట్ లెవెల్ ఇక్కడ ఓరిగొండలో యాభై ఐదు లో పదకొండు ఇళ్ళు ఆర్సీ లెవెల్ ఇల్లు కంప్లీట్ అయింది ఒరిగొంట్లో కాకానికి వద్దని టైం అయిపోతుంది ఇప్పుడు దీంట్లో పెద్ద కుంభకోణం ఏంటంటే గిరిజనులు ముప్పై వేలు ఇస్తే కాంక్రీట్ పిల్లర్స్ వేసి పైన స్లాబ్ పోస్తారంట లేకపోతే అరరాయి కట్టుబడితో స్లాబ్ పోస్తారంట ఇప్పుడు మీరు చూశారు మనం రాకముందే కొన్ని రాళ్ళన్ని పడిపోండాయి ఆ సిమెంట్ చేతితో నలిపితే చేతిలో పిండి అయిపోతుంది ఇసుక నలిపినట్టే ఉంది కానీ సిమెంట్ కాంక్రీట్ నలిపినట్లేదు రెండోది పిల్లర్స్ లేవు ముప్పై ఇస్తే పిల్లర్ అంట ఆ పిల్లర్ కూడా కాంక్రీట్ ఎట్టుందో తెలియదు ఈ సిమెంట్ బస్తాలు ఇక్కడ నుంచి అమ్మేసుకున్నారు ఇక్కడున్న పెద్ద మనుషులు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు పెద్దరెడ్లు సిమెంట్ అమ్మేసుకున్నారు ఈ ఊరికి పోయి విచారించండి జర్నలిస్ట్ గా పోయి విచారించండి సిమెంట్ అమ్ముకున్నారు లేదు అడగండి ఒక గోడౌన్ లేసి ఇప్పుడు కూడా అమ్ముతున్నారంట ఇప్పుడు కూడా ఇది ఎక్కడంటే మనం మాత్రం కరోనా హౌస్ సింగపూర్ నుంచి భారీ బంగ్లాలు రెండో బంగ్లా మూడో బంగ్లా నాలుగో బంగ్లా కట్టుకోవాలా ఆయన ప్యాలెస్లు ఆయనకి విశాఖపట్నంలో ప్యాలెస్లు ఇక్కడ ప్యాలెస్ మొత్తం ఒక డజన్ ప్యాలెస్లు ఉండాలా వీళ్ళు మాత్రం చావాలా ఇళ్ళు పడిపోయి చావాలా ఇంత దోపిడి ఒకేపొడిలో నా దగ్గర అరవై వేలు తీసుకున్నాడయ్యా ఆపేశాడు పెద్ద సంఘం ఒకరికాయపొడి చిన్న సంఘం అయ్యా నా దగ్గర ముప్పై వేలు తీసుకున్నాడు కాంట్రాక్ట్ రేట్ తెలియదు తెలియదయ్యా ఇక్కడ ఏంటంటే ఈ వర్గంలో ఆల్మోస్ట్ రాష్ట్రంలో జగన్ అన్న కాలనీ పేరుతో భూమి అక్వైర్ చేస్తే ఆ భూమి గల్ల రైతుకి అయ్యా నీ పది ఎకరాలు నీకు ఎకరాకి పదిహేను లక్షలు ఇస్తున్నావు సరేనయ్యా బుక్ చేసుకుంది ముప్పై లక్షలు ఆ పదిహేను లక్షల వరకు పోద్ది మంత్రికి పోద్ది అరే పేదోళ్ల ఇళ్లల్లో దోపిడీ చేస్తు పేదోళ్ల సిమెంట్ లో దోపిడీ చేస్తు పేదోళ్ల స్టీల్ ఇనుములో ఇనుములో దోపిడీ చేస్తరి ఇసుకలో దోపిడీ చేస్తరి ఎక్కడుందా మీకు మానవత్వం ఉందా మనుషులకు ఉండాల్సిన గుణాలు మీకున్నాయా నడుతుండ ఎన్ని ఇళ్ళు మొదలు పెట్టించావు ఎన్ని ఇళ్లలో కాపురాలు చేశారు పనికిరాని ఇళ్ళు కట్టించి మేము ఇన్ని ఇల్లు కట్టాము జగన్ అన్ని ఇళ్ళు ఎందుకు దోపిడీకా దోపిడీకాలు మనం గట్టిన ఇల్లు చూపిస్తాం నేను ఓడిపి కట్టిన ఇల్లు మీకు సంఘం చూపిస్తాం ఎట్టుందో చూడండి ఒక్కొక్క ఇల్లు ఎట్టుందో చూడండి నేను దగ్గరుండి మల్లికార్జునపురం ఇల్లు కట్టించా గిరిజనులకి ఎట్లుండీ చూసి రండి ఎట్లుండే చూసి రండి ఇంత దుర్మార్గం దీంట్లో లక్ష ఎనభై వేలు మొత్తం కేంద్ర ప్రభుత్వం నీళ్ళు జగన నీళ్ళు ఏం కర్మ అంటే ఇది జగన అన్నీ ఎక్కడుంది కనీసం ఒక యాభై వేలు గిరిజనులకి ఎస్సీలకి బీసీలకి యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వాన్ని జీవచ్చు కదా జగనన్న నీ పేరు పెట్టుకునేటప్పుడు వంకాయ ఇది పెద్ద దోపిడీ భారీ కుంభకోణం ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ల్యాండ్ ఎక్విషన్ అండ్ కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌసెస్ ఇక్కడ లేఅవుట్లలో రోడ్లు దొరికే దాంట్లో వేల కోట్ల కుంభకోణం మీరు లో మీరు వెళ్ళిపోండి విచారించండి నేను చెప్పింది తప్పు అయితే అడగండి నేను చెప్పింది తప్పు అయితే అడగండి మీరు దీని మీద రీసెర్చ్ చేయండి దీని మీద టోటల్ సర్వే చేయండి దీని మీద ప్రజల అభిప్రాయం తీసుకోండి ఏమవుతుందో కనుక్కోండి మా టైంలో లో ఈ రోజు భారతీయ సిమెంట్ ఎంత ఉంది మూడు వందల అరవై మా టైంలో ఎంత ఉండింది రెండు వందల డెబ్బై ఇప్పుడు మూడు వందల ఎనభై మా టైంలో ఇసుక ఫ్రీ ఇప్పుడు ఇసుక కొనాలా అప్పుడున్న స్టీల్ రేటు ఆ రోజు లక్ష ఎనభై వెళ్తే ఇల్లు కడితే ఈ రోజు ఎంత ఇవ్వాలా మినిమం మూడు లక్షలు ఇవ్వాలా ఆ డబ్బుతో కంపేర్ చేస్తే మినిమం మూడు లక్షలు ఇవ్వాలా అంత మాత్రం జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డికి కాకానికి వద్దని రెడ్డి వేల కోట్లు దాదాపు మూడు వేల కోట్లు సంపాదించుకున్నారే ఎస్సీలు ఎస్టీలకి ఇంటికి లక్ష రూపాయలు వీలేవా ఎవరితో తాత సొత్తిది నేను చెప్తున్నా నేనండి మేము అధికారంలోకి వస్తాం ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాం ఎవడు దోపిడీ చేశాడు మంత్రి దాకా మంత్రి దాకా విచారణ చేయిస్తాం స్పెషల్ టీం ఇస్తా స్పెషల్ టీం ఒకటి ల్యాండ్ అక్విషన్ రెండు లేవట్టు రోడ్లు ఫార్మేషన్ మూడు కన్స్ట్రక్షన్ లో జరిగిన దోపిడీ స్పెషల్ సిఐడి టీమ్ వేసి ఎంక్వైరీ చేయించి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్ష అనుభవించక వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు ఆయన కాకాని కావచ్చు వాళ్ళ తాత కావచ్చు ఇంత దారుణమేందమ్మా మృగాలు క్రూర మృగాలు కూడా ఈ పని చేయబోయా ఈ పని చేయబోయా కాకానికి వద్దనండి దుర్మార్గం ఇది దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే మంచి ఎండల్లో ఆ బురద ఆ బురద దాటుకొని మా చెండల్లో నేను ఎట్టు వచ్చానో చూశారు కదా ఇప్పుడే ఇంత బురద ఉంటే ఇంకా వర్షాకాలం ఎట్టుంటది వర్షాకాలం ఎట్టు వచ్చి ఈ ఇల్లు పూర్తి చేసి ఇక్కడ ఒక పది రోజులు కాపురం ఉండమను కాకానికి వద్దనండి పది రోజులు ఉండమని మనిషి అయితే పది రోజులు ఉండమనండి అండి ఆ బేస్మెంట్ లో చేయి పెట్టి చూపించారు మనం షేక్ అండ్ ఇచ్చారు అవతల నుంచి ఇచ్చి ఇచ్చిన షేక్ అండ్ ఇచ్చారు ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి దీని మీద న్యాయమైన పోరాటం మేము చేస్తాం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే అయ్యా మా గవర్నమెంట్ వస్తుంది అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం దాంట్లో వదిలిపెట్టే ప్రసక్తిలే